Hello అండి, welcome back to Hema's creative cooking. ముందుగా అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియో ఏంటంటే దేవీ నవరాత్రుల్లో విజయవాడ కనకదుర్గాదేవి ఆలయంలో నవరాత్రుల్లో ఏ ఏ ప్రసాదాలు పెడతారు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోను కంప్లీట్గా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే మీరు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్ని సమర్పించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదంగా కట్టె పొంగల్ని సమర్పిస్తారు. ఈ కట్టె పొంగల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యాన్ని అదే గ్లాస్తో ముప్పావు కప్పు వరకు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని పప్పుని మెజర్ చేసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూతను తీసేసి గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ కొంచెం మెత్తగా అయ్యే వరకు స్మాష్ చేసుకోవాలి. కట్టె పొంగల్ని కొంతమంది డ్రైగా ఇష్టపడతారండి, కొంతమంది ఏమో కొంచెం మెత్తగా లూజ్గా ఉంటే ఇష్టపడతారు. డ్రైగా కావాలనుకుంటే ఒకటికి ఒకటిన్నర గ్లాసుల వాటర్ని పోసుకొని పొడి పొడిగా చేసుకుని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం మెత్తగా కావాలంటే ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీని వీడియోలో చూపిస్తున్నట్లు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పొంగల్ అనేది కొంచెం పలచగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి ఇందులోకి మనం తాలింపుని యాడ్ చేసేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర యాడ్ చేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలని కూడా యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ప్రిపేర్ చేసుకునే రైస్లోకి యాడ్ చేసుకుంటే మనకి పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. ఈ పొంగల్ తాలింపు పెట్టుకునేటప్పుడు నెయ్యిని యాడ్ చేసుకోండి. నూనె కంటే కూడా నెయ్యి అయితేనే టేస్ట్ బాగుంటుంది. రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత దించేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేయటమే. ఇప్పుడు రెండవ రోజు ప్రసాదంగా చింతపండు పులిహోరని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఒక గిన్నెలోకి నలభై గ్రాముల నుంచి యాభై గ్రాముల వరకు చింతపండుని ఇలా సెపరేట్ చేసి ఒకసారి వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ని పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. టైం లేదు అనుకుంటే వేడి నీళ్ళతో నానబెట్టుకోండి, లేదు అనుకుంటే చన్నీళ్ళతో నానబెట్టుకున్నా సరిపోతుంది. చింతపండు నానేలోపు కుక్కర్ గిన్నెలోకి ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒకటికి ఒకటి ముప్పావు గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముప్పావు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటే రైస్ అనేది మెత్తగా అయిపోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ రైస్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పొడి పొడిగా అయ్యేలా చేసుకోవాలి. రైస్ని ఇలా వదిలేకుండా ఉడికిన వెంటనే తీసేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే కొద్దిగా పొడి పొడిగా అవుతుంది. మనం పులిహోర చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా రైస్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు నుండి గుజ్జును సెపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడైన తర్వాత చింతపండు గుజ్జును ఇందులోకి యాడ్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గుజ్జు మొత్తం బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులిహోరలోకి మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లోకి నాలుగైదు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ పౌడర్ని యాడ్ చేయటం వల్లే మనకి టెంపుల్ స్టైల్ టేస్ట్ అనేది వస్తుంది పులిహోర. చింతపండును కూడా ఇలా బాగా చిక్కగా ఉడికిన తర్వాత తీసేసి పక్కకు దించుకోండి. ఇప్పుడు మనం పులిహోరలోకి తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వేరుశనగపప్పులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చిని యాడ్ చేసి పప్పులు మొత్తం ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పులు ఆప్షనల్ అండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత దించేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చల్లార పెట్టుకున్న రైస్లోనికి మనం ఫ్రై చేసుకున్న చింతపండును గుజ్జును యాడ్ చేసి చింతపండు గుజ్జు ఈ రైస్ మొత్తానికి బాగా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. చింతపండు గుజ్జుని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది కదా, అలా కాకుండా ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ ప్రసాదం చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపుని, మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఒక ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తే ఈ పౌడర్సు, తాలింపు ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి పులిహోర అనేది టెంపుల్ స్టైల్లో చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలిపిన పులిహోరని వెంటనే సర్వ్ చేయకుండా ఒక అరగంట సేపు పక్కన పెట్టి తర్వాత సర్వ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండో రోజు నైవేద్యం చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడవ రోజు ప్రసాదంగా అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేయడం కోసం మనం ముందుగా కొబ్బరి పాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పాల కోసం పచ్చి కొబ్బరికి వెనక ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తాన్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక క్లాత్లో కానీ లేదంటే వడపోత ఉంటుంది కదా, ఆ వడపోత జాలీలో కానీ వేసి ఈ పేస్ట్ నుంచి కొబ్బరి పాలని సెపరేట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చేసి సెపరేట్ చేసిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కొబ్బరి పాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని వేస్ట్ చేయకుండా కర్రీలోకి వాడుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్లోకి ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల కొబ్బరి పాలను యాడ్ చేసి మూతతో క్లోజ్ చేసేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఈ రైస్ని కూడా వేరొక ప్లేట్లోకి కానీ బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకుని పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని, కొంచెం ఇంగువని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకోవాలి. మిరియాలను యాడ్ చేయటం వల్ల ఈ కొబ్బరి అన్నం యొక్క ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పాల రైస్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేస్తే మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి మిక్స్ చేసి పక్కకు దించేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేయటమే. మూడో రోజు ప్రసాదంగా కొబ్బరన్నం కూడా రెడీ అయిపోయింది. నాలుగో రోజు ప్రసాదంగా అమ్మవారికి అల్లంగారెల్ని సమర్పిస్తారు.
అల్లంగారెలు ఈ ప్రాసెస్లో చేస్తే మిక్సీలో చేసినా కూడా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ అల్లంగారెల కోసం ఒక గ్లాస్ మినపగుళ్ళని ఒక గిన్నెలోకి యాడ్ చేసి వాటర్ పోసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మునిగే వరకు వాటర్ పోసి మినిమం ఆరు గంటల పాటు ఈ మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. మినపగుళ్ళు ఎక్కువసేపు నానితేనే గారెలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. ఇలా మినపగుళ్ళు పూర్తిగా నానిన తర్వాత రెండు మూడు సార్లు మళ్ళీ వాష్ చేసుకుని వాటర్ మొత్తాన్ని వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక నాలుగు ఇంచుల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మినపప్పుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తగా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. గారెల పిండి గ్రైండర్లో వేస్తే మెత్తగా వస్తుందండి. అలా కాకుండా మిక్సీ జార్లో గారెల పిండిని పట్టుకోవాలి అనుకుంటే అన్నింటికంటే చిన్న జార్లో గారెల పిండిని పట్టుకుంటే చాలా మెత్తగా వస్తుంది, గారెలు కూడా చక్కగా వస్తాయి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని మిక్స్ చేసుకుని ఇందులోనే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని మనం గారెల్ని ప్రిపేర్ చేసేసుకోవటమే. స్టవ్ మీద ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఈ అల్లం గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు గారెల్ని ప్రిపేర్ చేసేసుకుంటే మనకి నాలుగవ రోజు ప్రసాదంగా అల్లం గారెలు రెడీ అయిపోతాయి. దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజు ప్రసాదంగా దద్దోజనాన్ని సమర్పిస్తారు. ఈ దద్దోజనం కోసం ఒక కప్పు రైస్ని కుక్కర్లోకి యాడ్ చేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి మనం కుక్ చేసుకున్న రైస్ని గరిటతో కానీ లేదంటే స్మాషర్తో కానీ కొద్దిగా మెత్తగా అయ్యే వరకు స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటే దద్దోజనం యొక్క టెక్స్చర్ అనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. అలాగే రెండు కప్పుల వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు పుల్లగా ఉండకుండా ఫ్రెష్ పెరుగు అయితే దద్దోజనం యొక్క టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిపేసి మనం ఇందులోకి తాలింపును పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసి రెండు టేబుల్ స్పూన్ల తాలింపు దినుసులు, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలని యాడ్ చేసుకోవాలి. చాలామంది దద్దోజనంలో పసుపుని యాడ్ చేయరండి.
ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి తాలింపుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తాలింపుని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ దద్దోజనంలోకి యాడ్ చేసేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే దద్దోజనం రెడీ అయిపోతుంది. ఆరవ రోజు ప్రసాదంగా అమ్మవారికి కేసరిని నైవేద్యంగా పెడతారు. ఈ వీడియోలో రవ్వ కేసరిని పంచదారతో కాకుండా బెల్లంతో ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా కొద్దిగా దోరగా ఫ్రై చేసుకుని పక్కకు దించేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు రవ్వను యాడ్ చేసుకుని ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరొక గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. రవ్వ ఫ్రై అయ్యేలోపు మనకి ఈ వాటర్ కూడా బాయిల్ అయిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కేసరి కూడా త్వరగా అయిపోతుంది. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రవ్వలోకి ఈ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ రవ్వని ఉడికించుకోవాలి. ఇలా రవ్వ ఉడికి కొద్దిగా చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లం కరిగి కేసరి అనేది ఇంకొంచెం లూజ్గా అవుతుంది. బెల్లం మొత్తం కరిగి దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో అవసరమైతే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి బెల్లం పూర్తిగా కరిగిపోయి రవ్వ కొంచెం దగ్గరికి పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కావాలంటే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఏడో రోజు ప్రసాదంగా అమ్మవారికి శాకాన్నం లేదా కదంబాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ కదంబం రెసిపీని అల్లం, ఉల్లి, వెల్లుల్లి లేకుండా ప్రిపేర్ చేయాలి. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ రైస్ని అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు కందిపప్పుని యాడ్ చేసుకోండి. ఈ రైసు కందిపప్పును కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని మనం కొలత తీసుకున్న గ్లాస్తోనే నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం మనకి నచ్చిన వెజిటబుల్స్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
అల్లం, ఉల్లి, వెల్లుల్లి లేకుండా ఏ వెజిటబుల్స్ అయినా సరే తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక చిన్న గుమ్మడికాయ ముక్క, ఒక పొటాటో, ఒక ములక్కాడ, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, నాలుగు దొండకాయలు, నాలుగు బెండకాయలని యాడ్ చేశాను. మనకి అవైలబుల్గా ఉన్న ఏ వెజిటబుల్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక కప్పు వరకు పచ్చి బఠానీ, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మనం ఈ కూరగాయల్ని కొద్దిగా కుక్ చేసుకోవాలి. కుక్కర్లో కుక్ చేసేటట్టయితే వెజిటబుల్స్ అన్నింటినీ యాడ్ చేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న కూరగాయ ముక్కల్ని దించేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే మనకి ఈ రైస్ కూడా ఉడికిపోయి ఉంటుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు శాఖాన్నం కోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వాటర్తో సహా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జును కూడా సెపరేట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసుకోండి. చింతపండు నుండి గుజ్జుని సెపరేట్ చేయడానికి నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి మూత పెట్టి ఈ పులుసులో కూరగాయ ముక్కల్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలు బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ కందిపప్పు రైస్ కలిపి ఉడికించాం కదా, ఈ రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా రైస్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, రెండు టీ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనం ముందు తక్కువగా వేసాం కాబట్టి చూసి అవసరమైతే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఈ ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి పట్టేటట్లు ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం ప్రసాదం రెడీ అయిపోతుంది. ఎనిమిదో రోజు ప్రసాదంగా అమ్మవారికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెడతారు. క్షీరాన్నం కోసం ఒక కప్పు రైస్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసి మునిగే వరకు వాటర్ పోసుకుని ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు పాలని, రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
పాలని పొంగు వచ్చేంత వరకు కాగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రైస్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోండి. ఇలా రైస్ని కూడా యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ రైస్ పూర్తిగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు వేరొక గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని తీసుకుని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న బెల్లం వాటర్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనకి రైస్ కూడా పూర్తిగా కుక్ అయిపోయి ఉంటుంది. రైస్ని వీలైనంత మెత్తగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో స్మాష్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే రైస్ ఇంకొంచెం మెత్తగా మనకి క్షీరాన్నానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇంకొక కప్పు వరకు పాలను యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసే రెండు నిమిషాల ముందు పాలను యాడ్ చేయడం వల్ల క్షీరాన్నం అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న క్షీరాన్నంలోకి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ను కూడా యాడ్ చేయాలి. ఇక్కడ బెల్లం వాటర్ అనేది పూర్తిగా చల్లారాలండి. చల్లారకపోతే ఈ క్షీరాన్నం అనేది పాలు విరిగిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులోకి యాడ్ చేసుకోండి. బాగా కలిసేటట్లు మిక్స్ చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేస్తే అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నం రెడీ అయిపోతుంది. తొమ్మిదవ రోజు ప్రసాదంగా సేమియా పాయసం కానీ బెల్లం పొంగల్ కానీ నైవేద్యంగా పెడతారు. ఈ సేమియా పాయసం కోసం ఏదైనా ఒక కప్పు కొలతతో తీసుకుని పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సగ్గుబియ్యం మనం పాయసం కాసినప్పుడు త్వరగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి, లావు సగ్గుబియ్యం అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పును యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లను యాడ్ చేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు సేమియాలని తీసుకోవాలి. అంటే మనం ఇక్కడ సగ్గుబియ్యం సేమియాలు కలిపి ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇలా సేమియాలని పక్కన పెట్టేసుకుని అందులోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా యాడ్ చేసేయండి. వేరొక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని కొద్దిగా వాటర్ని పోసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం సగ్గుబియ్యం ఉడికిపోయి ఉంటుంది. ఇందులోనే మూడు కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోండి.
ఈ పాలల్లో సగ్గుబియ్యం కూడా పూర్తిగా ఉడికిపోవాలి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత మనం ఇక్కడ సేమియాలను యాడ్ చేసుకుందాం. ఈలోపు బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయి ఉంటుంది కదా. ఇలా బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని కూడా దించేసి పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను కూడా యాడ్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సేమియాలు కూడా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సేమియాలు మరీ మెత్తగా అవ్వకూడదండి. మరీ మెత్తగా అయితే ఈ సేమియా పాయసం అనేది చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. కొద్దిగా మనం బ్రేక్ చేస్తే జస్ట్ బ్రేక్ అవ్వాలంతే, మరీ మెత్తగా ఉడికించకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లు జస్ట్ బ్రేక్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని, మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇప్పుడు ఇందులోకి ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేయాలి. బెల్లం వాటర్ పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారితేనే సేమియా పాయసం యొక్క పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. ఇలా యాడ్ చేసుకుని మిక్స్ చేస్తే తొమ్మిదవ రోజు ప్రసాదమైన సేమియా కేసరి రెడీ అయిపోతుంది. పదవ రోజు ప్రసాదంగా అమ్మవారికి నువ్వుల అన్నాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. నువ్వుల అన్నం కోసం ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, రెండు మూడు ఎండుమిర్చిని యాడ్ చేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే పప్పుల్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పులన్నీ క్రిస్పీగా అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నువ్వుల్ని యాడ్ చేయగానే స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే ఈ ప్యాన్కున్న వేడికే నువ్వులు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని నువ్వులు చిటపట్లాడిన తర్వాత పక్కకు దించేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఐదు నిమిషాల్లోనే నువ్వులన్నం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక టీ స్పూన్ వేరుశనగపప్పులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఆరేడు నల్ల మిరియాలని కూడా యాడ్ చేశాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా ఇంగువని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్స్ అనేవి తినేటప్పుడు బాగుంటుంది.
ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే
మనకి నవరాత్రుల్లో ఆఖరి రోజు ప్రసాదంగా నువ్వులన్నం రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం రెసిపీని ఈజీగా మనం చేసేయచ్చు. ఈ పది రకాల ప్రసాదాలతో పాటు అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగలి, శనగలు, బెల్లం గారెలు ఇలాంటివి కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. వీటితో పాటు ఆ prasadam recipes కూడా మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.